హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ Krishnasana. ఈరోజు వీడియోలో ఆలూతో ఒక డిఫరెంట్ స్నాక్ రెసిపీ చేసి చూపిస్తున్నా. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆలు అంటేనే బాగా ఇష్టంగా తింటారు కదండి. మీరు స్నాక్గా కావాలనుకుంటే స్నాక్లా చేసి పెట్టచ్చు, లేదు అంటే బ్రేక్ఫాస్ట్లా కూడా సర్వ్ చేయొచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు చిటికలో రెడీ చేసేయచ్చండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలానే హెల్దీ. ఈ స్నాక్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి.
ఇప్పుడు స్నాక్ రెడీ చేసుకోవడానికి ముందుగా దోసపిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దోసపిండి అందరికీ ఫ్రిడ్జ్లో అవైలబుల్గా ఉంటుంది కదండి. ఇలా కొంచెం సపరేట్ తీసుకోవాలి. మీరు ఎన్ని పొంగనాలు వేసుకుంటారో అంత పిండి సపరేట్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. మీరు పొంగనాలు వేసుకున్నప్పుడు కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలానే థిక్గా ఉండకూడదు. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనకి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉండాలి. ఇలా గరిటతో కలుపుకున్నాక ఒక పక్కన పెట్టుకోండి. దోస పిండి రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాక రెండు వరకు పెద్ద సైజ్ బంగాళదుంపలు తీసుకొని ముందుగానే బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక తొక్క తీసేసి ఈ విధంగా స్మాష్ చేసుకోండి. మెత్తగా అయ్యే వరకు బాగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితేనే మనకి పొంగనాల లోపల స్టఫ్ చేయడానికి బాగుంటుంది. ఇలా మెదుపుకున్నాక ఈ బంగాళదుంప పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ స్టఫింగ్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ హాఫ్ టీ స్పూన్స్ వేసుకోండి. ఇలా లైట్గా తాలింపు దినుసులు వేసుకున్నాక ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోండి. ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుంటే సరిపోద్ది. ఒక ఉల్లిపాయ, రెండు వరకు పచ్చిమిర్చి చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాక ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల స్టఫింగే కదండి, ఆనియన్స్ కంప్లీట్గా ఫ్రై చేసుకున్న అవసరం లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. నేనైతే ఇందులో స్పైసీనెస్ బదులు చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి, కారం వేసుకోకుండా. కారం వేయడం వల్ల మనకి ఆలూ ఫ్రై, ఆలూ కర్రీ టేస్ట్లో అనిపిస్తుంది. ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల మీకు ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేసాం కదండి, ఇలా కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా కుక్ చేసుకున్న ఆలూ వేసుకోవాలి. ఆలూ వేసుకున్నాక ఎక్కువ ఫ్రై చేసుకోకండి, ఎందుకంటే ముందుగానే ఆలూ కుక్ చేసుకున్నాం కదా, అప్పుడే ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయిపోద్ది. ఈ స్పైసెస్ అన్నీ ఆలూకి పట్టేలాగా ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. పొంగనాలు వేసినప్పుడు కూడా లోపల స్టఫింగ్ కుక్ అవుతుంది కదండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కుక్ చేసుకోండి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నప్పుడు మాత్రం చిన్న చిన్నగా తురుముకుని అప్పుడు వేసుకోవాలి. ఎప్పుడైనా లోపల స్టఫింగ్ రెడీ చేసుకున్నప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయినా కొత్తిమీర అయినా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ ఆలు స్టఫింగ్ కొంచెం చల్లారాక చిన్న చిన్నగా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొంగనాలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక పొంగనాలు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కంప్లీట్గా హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నప్పుడు వన్ టూ డ్రాప్స్ వేసుకుంటే సరిపోద్ది. ఇలా అన్నిటిలో ఫిల్ అయ్యేలాగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు దోసపిండి తీసుకొని ముందుగా ఒక్కొక్క స్పూన్ దోసపిండి వేసుకోండి. ఒకేసారి కాకుండా ముందుగా కొంచెం వేసుకొని లోపల స్టఫింగ్ పెట్టుకున్నాక పైన వేసుకోవాలి. ఇలా సగం వరకు వేసుకోవాలి. దోసపిండి ఇలా అన్నిటిలో ఫిల్ చేసుకున్నాక ఇప్పుడు లోపల స్టఫింగ్ పెట్టుకోండి. ముందుగా రెడీ చేసుకున్న ఆలు చిన్న చిన్నగా బాల్స్లో చేసుకోవాలి. లోపల ఇలా ఆలు స్టఫింగ్ పెట్టుకున్నాక పైన దోసపిండితో కవర్ చేయండి. మీరు కవర్ చేసినప్పుడు ఎక్కువ పిండి వేయనవసరం లేదండి. ఇలా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. మీరు నార్మల్గా ఆలు బోండా తినే ఉంటారు కదండి, అప్పుడైతే మనం డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసే పని లేదండి. ఇలా తక్కువ నూనెతోనే చిటికలో రెడీ చేసేయచ్చు. ఇలా అయితే హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సాయంత్రం పూట రుచిగా స్నాక్ చేయాలనుకుంటే ఇలా ఆలుతో కొత్తగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. పైన దోసపిండితో కవర్ చేసుకున్నాక ఒక స్పూన్ వరకు ఆయిల్ చుట్టేపులు వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క డ్రాప్ పైన వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ అవుతున్నప్పుడే మిడిల్లో ఒకసారి మూత తీసుకొని అన్నీ రివర్స్ చేసుకోండి. చూడండి, ఎడ్జెస్ని క్రిస్పీగా గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తుంది కదా. ఇలా కుక్ అయినప్పుడు అన్నీ రివర్స్ చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా ఇదే కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా అన్నీ రివర్స్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక మూడు నిమిషాలు కుక్ చేసుకోండి. ఇలా రెండు సైడ్లు కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. స్నాక్లా తినాలనుకుంటే టమాటా కచప్తో సర్వ్ చేసి పెట్టండి, పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకున్నానండి. ఇలా బ్రేక్ఫాస్ట్లో అయితే మీరు చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఒక్కసారి రెసిపీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదండి, చూడ్డానికి కూడా డీప్ ఫ్రై చేసినట్టే కలర్ఫుల్గా బాగా కనిపిస్తున్నాయి.
ఆలు పొంగనాలన్నీ ఇలా రెడీ చేసుకున్నాక మీరు కావాలనుకుంటే కారపొడితో కూడా వేసుకుని తినచ్చు. ఇంట్లో కారపొడులు ఉంటాయి కదండి, అలాగా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి ఆలుతో ఒక డిఫరెంట్ స్నాక్ రెసిపీ. పిల్లలకి మీరు హెల్తీగా చేసి పెట్టాలనుకుంటే ఇలా సింపుల్గా చిటికలో చేసి పెట్టేయచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అందరికీ కూడా నచ్చుతుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.